Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో అందరూ మెచ్చేలా దొండకాయ ఉల్లికారం మంచి రుచిగా ఇంకా ఇంకా తినాలనిపించేలా సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇంట్లో దొండకాయలు 2 ఉల్లిపాయలు ఉంటే చాలు. ఇలా చేయడం చిటికిలో పని, రుచి మాత్రం అదిరిపోతుంది. అలా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఎవరైనా కమ్మగా తినేస్తారు. మరి సింపుల్ అండ్ టేస్టీగా ఈ దొండకాయ ఉల్లికారం రెసిపీని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ అంటే ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ నేను దొండకాయ ఉల్లికారం చేయడానికి పావు కిలో దొండకాయని తీసుకున్నానండి. ముందుగా వీటిని బాగా కడిగి కట్ చేసి తీసుకుందాం. మన ఈ దొండకాయని కావాలంటే గుత్తి వంకాయని ఎలా కట్ చేస్తామో ఇలా ముప్పావు వరకు ఘాట్లు పెట్టైనా తీసుకోవచ్చు. కానీ ఇలా గుత్తి వంకాయలా కట్ చేస్తే ఉడకడానికి కాస్త టైం పడుతుంది. అలా కాకుండా మనం ఇలా 4 ముక్కలు కట్ చేసి తీసుకుంటే తొందరగా ఉడకడమే కాదు, చాలా టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలంటే రౌండ్ చక్రాల్లా కట్ చేసైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక్కో దొండకాయని 4 ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన వీటిని రెడీగా పక్కనుంచి ప్యాన్లోకి పావు టీ స్పూన్ మెంతుల్ని తీసుకోండి. ఇందులో మెంతులు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలను, అలాగే అందులోనే అర టీ స్పూన్ జీలకర్రను, వీటిని తీసుకొని దోరగా ఫ్రై చేయండి. వీటిని బాగా ఫ్రై చేశాక మిక్సీ జార్లోకి తీసుకొని రెడీగా పక్కనుంచండి. ఇదే ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక తరిగిన 1 కప్పు వరకు ఉల్లిపాయలని తీసుకోండి. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని మనం ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం దోర దోరగా ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా ఉల్లిపాయలు దోరగా ఫ్రై అయ్యి లైట్గా కలర్ మారుతుంది కదా. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులోకి మనం ముందుగా కట్ చేసిన దొండకాయ ముక్కల్ని తీసుకొని ఉప్పు వేయకుండా ముందుగా 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఉప్పు వేసి ఫ్రై చేస్తే దొండకాయల నుంచి నీరు అనేది వస్తుంది. కాబట్టి ఉప్పు వేయకుండా ఆయిల్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా కొంచెం ఫ్రై చేశాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని తీసుకుందాం. ఇలా వీటిని తీసుకొని బాగా కలిపాక దొండకాయ ముక్కలని మెత్తగా ఉడికేంత వరకు ఉడికించండి. ఇలా మూత పెట్టి ఉడికించండి. ఇలా ఉడికిస్తున్నప్పుడు దొండకాయ ముక్కలు అనేవి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. ఇవి ఉడికేలోగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర తీసుకున్న మిక్సీ జార్ని తీసుకోండి. ఇందులోకి 7-8 పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని, ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల చింతపండుని తీసుకోండి. నారలు గింజలు ఏమీ లేకుండా తీసుకోండి. అలాగే ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారాన్ని తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని బాగా గ్రైండ్ చేయండి. చూడండి, మనం చింతపండు వేసి గ్రైండ్ చేసిన మంచిగా పొడి పొడిగా వచ్చింది. మనం ఇందులోకి ఫ్రై చేసిన ఉల్లిపాయని తీసుకొని మరీ ఎక్కువగా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేయండి. అక్కడక్కడ ఉల్లిపాయ పలుకులు తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన వీటిని రెడీగా పక్కనుంచి మరో పక్కన దొండకాయ ఉడికిందో లేదో చూద్దాం. ఇక్కడ నేను దొండకాయను మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాను. చూడండి, దొండకాయ ముక్కలు అనేవి చక్కగా ఫ్రై అయి ఉడికిపోయాయి కదా. ఇందులోకి మనం గ్రైండ్ చేసిన ఉల్లికారాన్ని వేసుకొని ఫ్రై చేయండి. ఇలా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేశారు అంటే మనకి దొండకాయ ఉల్లికారం ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2-3 నిమిషాలు ఉడికించండి. అంతే, దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా దొండకాయ ఉల్లికారాన్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా మంచి రుచి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.